Hi friends, ఎలా ఉన్నారు? Face is index of the soul అంటారు కదా. మనం హ్యాపీగా ఉన్నామా లేకపోతే సాడ్గా ఉన్నామా, ఇలాంటివన్నీ కూడా మన ఫేస్ మీద ఇట్టే కనిపించిపోతాయి. అయితే కొందరికి సమస్యలేమీ లేకపోయినా ముఖంపై ఉండే కొన్ని రకాల మచ్చలు గాని మొటిమలు గాని వాళ్ళ అందాన్ని దాచేస్తుంటాయి. ఇంకొందరు అందంగానే ఉంటారు, కానీ వాళ్ళకి ఏదో ఒక చర్మ సమస్య ఉంటుంది. ఈనాటి వీడియోలో ఇలా చర్మ సంబంధిత సమస్యల్లో ఒకటైన పులిపిర్లు ఎందుకు వస్తాయి, వచ్చిన తర్వాత వాటిని నేచురల్ పద్ధతిలో ఎలా తొలగించుకోవాలి, రాకుండా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, స్కిన్ని ఎప్పటికప్పుడు ఆరోగ్యంగా శుభ్రంగా ఉంచుకోవడానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే పూర్తి వివరాలు ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. పులిపిర్లు చాలా మందిలో కనిపించే సాధారణ సమస్య. చేతులు కాళ్లపై ఉంటే ఎవరూ పట్టించుకోరు గాని ముఖంపై వస్తే మాత్రం వాటిని అలా గిల్లుతూ ఉంటారు. వాటిని ఎలాగైనా తొలగించుకోవాలి అనుకుంటారు. ఎక్కువ మందికి తెలియని విషయం ఏంటంటే పులిపిర్లు వచ్చేది కూడా వైరస్ వల్లే. ఆ వైరస్ వల్ల వచ్చే ఒక చర్మ ఇన్ఫెక్షన్ పులిపిర్లు. ఈ వైరస్ పేరు హ్యూమన్ పాపిలోమా. ఇది చర్మం మీద దెబ్బలు లేదా మొటిమలు వచ్చినప్పుడు ఆ సందుల్లోంచి చర్మంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ వైరస్ తిష్ట వేసుకుని కూర్చుని అదనపు కణాలు ఒకే చోట పెరిగేలా చేస్తుంది. ఆ కణాలన్నీ చర్మం వెలుపలకు పెరిగి గట్టిపడిపోతాయి. అవే పులిపిర్లుగా మారుతాయి. వీటినే వాట్స్ అని కూడా పిలుస్తారు. ఇవి ఎలా పోతాయో తెలియక చాలా మంది చేత్తో గిల్లుతూ ఉంటారు. అలా గిల్లడం వల్ల సమస్య పెరుగుతుంది కానీ తగ్గదు. చాలా తక్కువ మందికి తెలిసిన విషయం ఏంటంటే పులిపిర్లు కూడా అంటువ్యాధి అని. ఒకరి నుంచి ఒకరికి సోకుతాయి. పులిపిర్లు ఉన్నవారు ముట్టుకున్న ఏ వస్తువునైనా తాకితే ఆ వస్తువును తాకిన వారికి పులిపిర్లొచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి పులిపిర్లు ఉన్నవారితో సామాజిక దూరం పాటించాలి. పులిపిర్లను తీయించుకోవాలనుకుంటే డెర్మటాలజిస్ట్ ని సంప్రదించాలి. రేడియో ఫ్రీక్వెన్సీతో వాటిని కత్తిరిస్తారు. కొన్ని పులిపిర్లు కాయల్లా కాకుండా బల్లపరుపుగా ఉంటాయి. అలాంటి వాటికి మాత్రం క్రయోథెరపీ చికిత్స చేయాల్సి వస్తుంది. ఈ చికిత్సలో భాగంగా లోపలున్న వైరస్ ను చంపేస్తారు. -67 డిగ్రీల ద్రవ నత్రజనిని పంపించి వైరస్ గడ్డకట్టేలా చేస్తారు. వైరస్ చనిపోయాక ఆ ప్రాంతంలో చర్మం పై పొరతో సహా వైరస్ ను తీసి పడేస్తారు. ఆ వైరస్ పొరపాటున గొంతులోకి చేరిందంటే గొంతులో కూడా పులిపిర్లొస్తాయి. అందుకే చికిత్స చేస్తున్నప్పుడు ముక్కు ద్వారా వైరస్ చేరకుండా చూసుకుంటారు. మళ్లీ వైరస్ పెరగకుండా వాటితో పోరాడేందుకు కొన్ని రకాల మందులిస్తారు. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. చర్మం పొడిబారకుండా చూసుకోవాలి. పొడి చర్మం కలవారికే పులిపిర్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొన్ని సింపుల్ రెమెడీలు చెబుతాను. ఇవి ఇంట్లో ప్రిపేర్ చేసుకుని చక్కగా పులిపిర్లపై అప్లై చేస్తే ఈజీగా వాటంతటవే రాలిపోతాయి. మొదటిగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. అందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పేస్ట్ వేసుకోండి. ఇది ఏ కలరు లేని పేస్ట్ వేసుకోవాలి, వైట్ కలర్లో ఉండేది తీసుకోండి. ఇక్కడ నేను కోల్గేట్ తీసుకుంటున్నాను. ఇది ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోండి. రెండవదిగా మనం యాడ్ చేయబోయేది బేకింగ్ సోడా. ఇది అన్ని కిరాణా షాపుల్లో దొరుకుతుంది. ఒకవేళ బేకింగ్ సోడా మీ స్కిన్ కి పడకపోతే తమలపాకుల్లో వాడే సున్నాన్ని కూడా వేసుకోవచ్చు. ఇది ఇంకా పవర్ఫుల్ గా పనిచేస్తుంది. ఏదేమైనప్పటికీ తమలపాకులో వాడే సున్నం వేస్తున్నాం కాబట్టి ఈ రెమెడీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు లేకపోతే అప్లై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా కలపండి. కలిపి మీకు ఎక్కడైతే పులిపిర్లున్నాయో అక్కడ మాత్రమే అప్లై చేయండి. ముందుగానే చెప్పాను కదా, బేకింగ్ సోడా కానీ తమలపాకులు వేసే సున్నం కానీ స్కిన్ కి కొంచెం హాని కలిగించేవి. అయితే పులిపిర్లను మాత్రం ఈజీగా తీసేస్తాయి. అయితే పులిపిర్లకు చక్కగా సూట్ అవుతాయి, వాటికి మాత్రమే అప్లై చేయండి. నార్మల్ స్కిన్ కి అంటకుండా చూసుకోండి. అలా స్కిన్ కి అంటితే ర్యాషెస్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు తీసుకుని ఈ విధంగా అప్లై చేసేయండి. ఖచ్చితంగా 3 రోజులు రెగ్యులర్ గా అప్లై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ రెమెడీని ప్రిపేర్ చేసుకుని రాత్రిపూట అప్లై చేసుకుని ఉదయాన్నే వాటర్ తో వాష్ చేసుకోండి. ఎందుకంటే రాత్రంతా పులిపిర్లపై ఈ రెమెడీ ఉంటే పులిపిర్లు మెత్తబడిపోయి తొందరగా రాలిపోతాయి. ఒకవేళ మీకు పెద్ద సైజులో పులిపిర్లుంటే 3 వారాల పాటు ఖచ్చితంగా అప్లై చేయండి, పులిపిర్లు రాలిపోతాయి. ఇప్పుడు రెండో టిప్ ఏంటంటే ఒక 5 లేదా 6 వరకు వెల్లుల్లి రెబ్బలను తీసుకోండి. వీటిని పొట్టు ఒలిచేసి కచ్చాపచ్చాగా దంచుకోండి. ఎందుకంటే మనం ఇక్కడ వెల్లుల్లి రసాన్ని తీసుకోబోతున్నాం. మనం మొదట్లోనే చెప్పుకున్నాం కదా, ఇది వైరస్ వల్ల వస్తుందని. అంటే పులిపిర్లలో ఉండే బ్యాక్టీరియా కానీ ఎటువంటి మలినాలు అన్నింటినీ కూడా చక్కగా క్లీన్ చేస్తుంది వెల్లుల్లి రసం. వెల్లుల్లి ప్రతిరోజు వంటల్లో వాడుకుంటే వ్యాధి నిరోధక శక్తి కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. బాడీ డీటాక్సిఫై అవుతుంది. శరీరంలోని వ్యర్థాలన్నీ కూడా బయటికి వెళ్ళిపోతాయి. వెల్లుల్లి చాలా రకాల చర్మ వ్యాధులను నయం చేయడంలో ముందు వరుసలో ఉంటుందని చెప్పొచ్చు. ఈ వెల్లుల్లి దంచేటప్పుడు ఒక అరచెక్క నిమ్మరసం కూడా వేసి దంచితే మంచిగా రసం వస్తుంది. ఇది చాలా పవర్ఫుల్ రెమెడీ. ఎక్కువగా పులిపిర్లు ఉన్న వాళ్ళకి, పెద్ద సైజులో పులిపిర్లు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ముందు రెమెడీలో బేకింగ్ సోడా కానీ లేకపోతే తమలపాకులో వాడే సున్నాన్ని కానీ వేసుకోండి అని చెప్పాను కదా, రెండింటిలో ఏదో ఒకటి వాడమని చెప్పాను. కానీ ఈ రెమెడీలో అలా కాదు. ఇప్పుడు ఇందులో కొద్దిగా బేకింగ్ సోడా, కొంచెం తమలపాకు సున్నం వేసుకోండి. ఇలా బాగా అన్నింటినీ కలిపిన తర్వాత ఒక ఇయర్ బడ్ సాయంతో లేదా చిన్న కాటన్ తీసుకుని ఎక్కడ పులిపిర్లున్నాయో అక్కడ మాత్రమే అప్లై చేయండి. ముందుగానే చెప్పాను కదా, ఇది బాగా స్ట్రాంగ్ గా ఉంటుంది. స్కిన్ కి అంటకుండా చూసుకోండి. అయితే ఇది సెలవు రోజుల్లో మాత్రం అప్లై చేయడానికి ట్రై చేయండి. అప్లై చేసి వదిలేయకుండా ఆరిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ ఇలా ఒక 5-6 సార్లైనా మీరు ఆరిపోయిన తర్వాత అప్లై చేస్తూ ఉంటే చాలా తొందరగా పులిపిర్లు రాలిపోతాయి. ఇది ట్రై చేసి చూడండి, చాలా పవర్ఫుల్ రెమెడీ ఇది. చెప్పినట్టు ఇలా చేస్తే 3 రోజుల్లో ఖచ్చితంగా పులిపిర్లైతే రాలిపోతాయి. ఒకవేళ పెద్ద సైజు ఉంటే గనక వారం రోజుల పాటైనా రెగ్యులర్ గా అప్లై చేయండి. పులిపిర్లు వాటంతటవే రాలిపోతాయి. ఇప్పుడు మరొక రెమెడీ చూద్దాం. పాన్ షాప్ నుంచి ఫ్రెష్ గా ఉండే తమలపాకు సున్నాన్ని అడిగి తెచ్చుకోండి. దాన్ని ఒక గిన్నెలో వేసుకుని ఇప్పుడు ఒక తమలపాకు తీసుకుని శుభ్రంగా కడగండి. తమలపాకు మన జీవితంలో ఎంతో ప్రాధాన్యత కలిగింది. ప్రతి శుభకార్యాల్లో తమలపాకు లేకుండా జరగదు. పూజలు వ్రతాల్లో కూడా తమలపాకు అగ్రస్థానంలోనే ఉంటుంది. అలాగే చాలా రకాల రోగాలు నయం చేయడంలో కూడా ఆయుర్వేద వైద్యంలో ఎక్కువగా వాడుతూ ఉంటారు ఈ తమలపాకుని. అయితే ఇక్కడ మనం తమలపాకుని పూర్తిగా వాడడం లేదు, దీని కాడ మాత్రమే వాడుతున్నాం. కాబట్టి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కాడ మాత్రమే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ఈ కాడను సున్నంలో డిప్ చేసి ఒక 2-3 నిమిషాల పాటు అలా ఉంచండి. ఆ తర్వాత పులిపిర్లు మీకు ఎక్కడైతే ఉన్నాయో ఆ ప్లేస్లో మాత్రమే ఈ తమలపాకు కాడతో ఈ సున్నాన్ని తీసి అప్లై చేయండి. తమలపాకు కాడలో ఉండే రసం అలాగే సున్నం రెండూ కలిపి చక్కగా మీ పులిపిర్లను ఎండిపోయేలా చేసి రాలిపోయేలా చేస్తాయి. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుంచుకోండి. డైరెక్ట్ గా సున్నం అప్లై చేసేటప్పుడు కొంతమందికి ర్యాషెస్ రావచ్చు, పడకపోవచ్చు. కాబట్టి మీకు ఇలాంటి సిమ్టమ్స్ ఉంటే, మంటగాని దురదగాని ఉంటే అస్సలు రాయకండి. దీనికోసం ముందుగా ప్యాచ్ టెస్ట్ చేసుకోండి. మీ స్కిన్ యొక్క పరిస్థితి మీకు మాత్రమే తెలుస్తుంది. పులిపిర్లు ఏ స్థాయిలో ఉన్నాయి, ఎలా ఉన్నాయి, అలాగే మీ స్కిన్ ఎంత సెన్సిటివ్ గా ఉంది అనే విషయాలు కూడా మీకు మాత్రమే తెలుసు. కాబట్టి మీ ఆరోగ్య విషయాన్ని దృష్టిలో ఉంచుకుని మొదటగా డాక్టర్ని అయితే సంప్రదించండి. ఒకవేళ డాక్టర్ దగ్గరకు వెళ్లి మందులు వాడినా ఫలితం లేదు అనుకుంటే ఖచ్చితంగా ఈ టిప్స్ అయితే ప్రిపేర్ చేసుకుని వాడి చూడండి. 100కి 100% రిజల్ట్ అయితే ఉంటుంది. మీ స్కిన్ ఆరోగ్యంగా హెల్తీగా ఉంటుంది, ఎలాంటి పులిపిర్లు లేకుండా. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.